Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చారిత్రాత్మక చిత్రం హరిహర వీరమల్లు నుంచి అదిరిపోయే అప్డేట్ వచ్చేసింది. ఇక ఈ యొక్క సినిమా థియేట్రికల్ ట్రైలర్ను జూలై మూడున ఉదయం పదకొండు గంటల పది నిమిషంలకు విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటిస్తూ ఓ అదిరిపోయే పోస్టర్ను కూడా రిలీజ్ చేసింది. ఇక ఈ వార్త తెలియడంతో ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఈ యొక్క ట్రైలర్ ఎలా ఉండబోతుందా అని ఇప్పటి నుంచే ఊహాగానాలు అలాగే అంచనాలు కూడా పెట్టేసుకుంటూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ యొక్క చిత్రం జూలై ఇరవై నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. ఇక మొఘలుల కాలం నాటి కథాంశంతో రూపుదిద్దుకుంటున్న ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ మునుపెన్నడు చూడని శక్తివంతమైన పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. మొఘలుల పాలకుల అధికారాన్ని ధిక్కరించే ప్రజల పక్షాన నిలిచే వీరమల్లు అనే బందిపోటు యోధుడి సాహస గాథగా ఈ యొక్క సినిమాను తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క ప్రతిష్టాత్మక చిత్రానికి దర్శకుడు జ్యోతి కృష్ణ పూర్తి చేశారు. అంతకుముందు క్రిష్ జాగర్లమూడి ఈ యొక్క చిత్రానికి దర్శకత్వ బాధ్యతలు స్వీకరించారు. అయితే ప్రస్తుతం ప్రేక్షకులకు అద్భుతమైన సినిమాటిక్ అనుభూతిని అందించేందుకు ప్రతి ఫ్రేమ్ ఎంతో శ్రద్ధతో తీర్చిదిద్దుతున్నట్లు చిత్ర యూనిట్ తెలిపింది. ఇక ఈ యొక్క చిత్రానికి ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి అందించిన సంగీతం ఇప్పటికే పెద్ద విజయం సాధించింది. విడుదలైన నాలుగు పాటలు కూడా సంగీత ప్రియుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా ట్రైలర్కి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ రావడంతో ఇటు పవన్ అభిమానులు తెగ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్కు సంబంధించిన కట్ వీడియో అంటూ సోషల్ మీడియాలో ఓ వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే హరిహర వీరమల్లు ట్రైలర్ కట్ చేస్తున్న కొన్ని విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క వీడియోను చూసిన పవన్ అభిమానులు తెగ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు.